Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఏపీలో అల్లర్ల ఘటనపై ప్రాథమిక నివేదికను సిద్ధం చేసింది సిట్. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. నేడు డీజీపీకి నివేదిక అందజేయనున్నారు SIT Chief Vineet Brijlal. అల్లర్లు జరిగిన జిల్లాల్లో ఇంకా దర్యాప్తు కొనసాగుతోందని TV9 తో చెప్పారు. పలు కేసుల్లో సెక్షన్లను అదనంగా చేరుస్తున్నామని SIT చీఫ్ తెలిపారు. మరికొంతమంది నిందితులను గుర్తించామని తెలిపారు. ఏపీలో జరిగిన పోస్ట్ పోల్ అల్లర్లపై దర్యాప్తు చేసిన సిట్ ప్రాథమిక నివేదికను సిద్ధం చేసింది. 3 జిల్లాల్లో జరిగిన ఘటనలపై ఆరా తీసిన సిట్ ఎఫ్ఐఆర్లో అదనపు సెక్షన్లు చేర్చడంతో పాటు మరికొంతమందిని నిందితులుగా గుర్తించింది. నేడు డీజీపీకి ప్రాథమిక నివేదిక ఇవ్వనున్న SIT చీఫ్ పూర్తి నివేదికను వీలైనంత త్వరగా ఇచ్చేందుకు సమాయత్తమవుతున్నారు.
ఏపీ ఎన్నికల్లో జరిగిన హింసాత్మక ఘటనలపై సిట్ బృందం కీలక సమాచారాన్ని సేకరించింది. ఇప్పటికే పల్నాడు, తిరుపతి, అనంతపురం జిల్లాల్లో అల్లర్లు జరిగిన ప్రాంతాలకు వెళ్లి స్థానికులు, పోలీసుల ద్వారా అసలేం జరిగిందో తెలుసుకున్నారు. తాడిపత్రి అల్లర్లపై నమోదైన కేసుల వివరాలను సిట్ బృందం పరిశీలించింది. పోలింగ్కు ముందు, పోలింగ్ తర్వాత జరిగిన గొడవలకు కారణాలను ఎస్హెచ్ఓలను అడిగి తెలుసుకున్నారు. తాడిపత్రి రూరల్ పోలీస్ స్టేషన్లో సిట్ అధికారులను వైసీపీ లీగల్ సెల్ ప్రతినిధులు కలిశారు. ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంట్లో పోలీసులు వ్యవహరించిన తీరుపై ఫిర్యాదు చేశారు. తిరుపతిలో అల్లర్లు జరిగిన ప్రాంతాలను పరిశీలించిన సిట్ బృందం తిరుపతి, చంద్రగిరిలో నమోదైన కేసులపై ఆరా తీసింది. పద్మావతి మహిళా యూనివర్సిటీ స్ట్రాంగ్ రూమ్ దగ్గర జరిగిన దాడులతో పాటు యూనివర్సిటీ పిఎస్ పరిధిలో నమోదైన కేసుల వివరాలను తెలుసుకున్నారు. పద్మావతి యూనివర్సిటీ స్ట్రాంగ్ రూమ్ దగ్గర కట్టుదిట్టమైన భద్రత ఉంటే మారణాయుధాలు ఎలా వచ్చాయని పోలీసులను ప్రశ్నించారు. పల్నాడు జిల్లా నరసరావుపేటలో అల్లర్లు జరిగిన ప్రాంతాల్లోనూ సిట్ బృందం పర్యటించింది. మల్లమ్మ సెంటర్లో వాహనం తగలబెట్టిన స్థలాన్ని, ఎమ్మెల్యే ఇంటి దగ్గర స్థలాన్ని అధికారులు పరిశీలించారు. దాచేపల్లి, మాచవరం మండలాల్లో నమోదైన కేసుల వివరాలను దాచేపల్లి సీఐ నుంచి తెలుసుకున్నారు. టీడీపీ, వైసీపీ వర్గీయులిచ్చిన ఫిర్యాదులపైన ఆరా తీశారు. మరోవైపు పల్నాడులో హింసకు చంద్రబాబే కారణమని మండిపడ్డారు మంత్రి అంబటి రాంబాబు. చంద్రబాబు ఓడిపోతాననుకున్నప్పుడు కుట్రలు చేస్తాడని, పోలీస్ అధికారుల మార్పుల వల్లే హింస జరిగిందన్నారు.
నేను ఓడిపోతాను అని అనుకున్న రోజున నారా చంద్రబాబు నాయుడు గారు రాక్షసంగా వ్యవహరిస్తాడు. తనకు అధికారం రాదు అనుకున్నప్పుడు హింసను ప్రజ్వరింపచేస్తాడు. ఇది నారా చంద్రబాబు నాయుడు గారి చరిత్ర. ఇవాళ పలనాడులో హింస జరగడానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పురంధరేశ్వరి గారు. ఇక్కడ మార్పుల వల్లే ఇంత హింస జరిగిందని నేను మనవి చేస్తున్నాను.
టీడీపీపై ఈసీకి 4 ఫిర్యాదులు చేశారు వైసీపీ నేతలు. కౌంటింగ్ సమయంలో అల్లర్లు సృష్టించే అవకాశం ఉందని, శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని కోరారు.
తెలుగుదేశం పార్టీ హింసని ప్రేరేపిస్తూ ఉంది. ఉక్రోషంతో, ఈర్ష్యతో, ప్రజలు ఓటు వేయలేదనే ఒక కక్షతో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం హింసని ప్రోత్సహిస్తుంది. శాంతి భద్రతలు కాపాడే విధంగా, బందోబస్తు పెట్టే విధంగా, తగిన చర్యలు తీసుకునే విధంగా ఆ రోజు అప్రమత్తంగా ఉండాలి అని ముందస్తుగా ఎన్నికల కమిషన్ని ఈరోజు కలిసి చెప్పడం జరిగింది.
ఇప్పటికే ప్రాథమిక నివేదిక సిద్ధం చేసిన సిట్ టీం మరికొంతమంది నిందితులను కూడా గుర్తించింది. అయితే సిట్ నివేదికలో ఏ ఏ అంశాలను ప్రస్తావిస్తుందో అన్న ఉత్కంఠ నెలకొంది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.